మరి గత మాసం రోజులుగా, నెల రోజులుగా పవిత్రంగా ఉపవాస దీక్ష చేస్తూ మరి ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి విరజిల్లాలని చెప్పేసి, అందరు ఆయురారోగ్యాలతోటి ఉండాలని చెప్పేసి ఆ అల్లాని ఉపవాస దీక్షలతో ప్రార్థిస్తూ ఈరోజు ఉపవాస దీక్ష విరమించి రంజాన్ పండుగను జరుపుకుంటున్నటువంటి ఆర్మూర్ నియోజకవర్గ మైనారిటీ అక్క చెల్లెలకు, అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున మన మాజీ శాసనసభ్యులు, నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీవనన్న గారి తరపున ఈద్ ఉల్ ఫితర్ ముబారక్ తెలియజేసుకుంటున్నాము. మరి మనం చూసినట్లయితే గతంలో అనేకమైనటువంటి హామీలు చేసినటువంటి ఈనాటి పాలకులు మరి ఏ రకంగా మన మైనారిటీలను మరి అది చేస్తారో చాలా స్పష్టంగా కనబడతా ఉంది. చెప్పేది ఒకటి, మాటలు ఒకలైతే చేతలు ఒక విధంగా ఈనాటి పాలకులై ఉన్నాయి. మరి మైనారిటీ సోదరులను మరి మైనార్టీ ఏరియాలలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, డెవలప్మెంట్ గురించి మాట్లాడాలంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత అరవై సంవత్సరాలు ఎంతైతే డెవలప్మెంట్ జరిగిందో అంతకు పది రెట్లు మించిన అభివృద్ధి నా మైనార్టీ అక్క చెల్లెలకు, వాళ్లకు సంక్షేమానికి కావచ్చు, అభివృద్ధికి కావచ్చు, ఈ బీఆర్ఎస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, మాజీ శాసనసభ్యులు జీవనన్న గారి ఆధ్వర్యంలో జరిగిందని చెప్పేసి ఈరోజు గంటా పదంగా చెప్పచ్చు. ఎందుకంటే అన్ని షాదిఖానాలకు, ఆర్మూర్ నియోజకవర్గంలోని ఎన్ని షాదిఖానాలు ఉన్నాయో దాదాపు అన్ని షాదిఖానాలకు నిధులు మంజూరు చేసి వారందరూ కూడా మరి ఏదైనా ఒక కమ్యూనిటీ అత్యంత పేదరికంలో ఉన్నటువంటి కమ్యూనిటీ ఉందంటే అది నా మైనార్టీ వర్గం కాబట్టి జీవనన్న గారు మొదటగా మైనార్టీల పైన కాన్సన్ట్రేట్ చేసి వారి అభ్యున్నతికి, వారి సంక్షేమానికై షాదిఖానాలకు నిధులను మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ అరవై సంవత్సరాలకు పెండింగ్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు, ఎగ్జాంపుల్ చెప్పాలంటే గోల్బంగ్లా దగ్గర కబ్రస్థాన్ డ్రైనేజ్ సమస్య కావచ్చు, అట్లాంటి అనేకమైనటువంటి సమస్యలను చాలా గ్రామాలలో కబ్రస్థాన్లకు జాగాలు లేకుంటే జీవనన్న గారు స్పందించి, ఎందుకంటే బౌండరీ వాళ్ళు బౌండరీ వాళ్ళు కావచ్చు, అనేకమైనటువంటి సమస్యలను పరిష్కరించడం, ఇంకా ఒకటి రెండు అప్పుడు పెండింగ్లో ఉండే కావచ్చు, కానీ నైంటీ పర్సెంట్ సమస్యలను ఎమ్మెల్యే జీవనన్న గారు మరి మైనార్టీల కోసం గట్టిగా నిలబడి చేసినటువంటి ఒక నేత మన జీవనన్న గారు. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి గారి హయాంలో గతంలో ఇచ్చిన సంక్షేమ పథకాలను ఇవ్వడానికి కూడా లేదు. వీళ్ళు అడిషనల్గా చెప్పిన తులం బంగారము పక్కకు పోని మరి షాదీ ముబారక్ పేరిట ఏదైతే లక్ష రూపాయలు తులం బంగారం ఇస్తారో దాన్ని విస్మరించి, ఎందుకంటే షాదీ ముబారక్ అనేది ని నిజంగా కూడా నిరుపేదల ఇళ్లకు వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే ఉంటే వారి పెళ్లి కానుకగా వెళ్తే అది వారి జీవితంలో ఎంతో అద్భుతంగా ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని కేసీఆర్ గారు ప్రవేశపెడితే తులం బంగారం అడిషనల్గా ఇస్తామన్నటువంటి చెప్పినటువంటి ఈ నేతలు ఈరోజు మరి తులం బంగారం కాకపోయా కానీ ఈ షాదీ ముబారక్ రావడానికే పెళ్ళైన నాటి నుంచి ఆఫీసుల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మైనారిటీలందరూ కూడా స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు. మరి పాలించే నేతలు సరిగ్గా లేకపోతే ఎట్లాంటి అధ్వానమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుందో ఈ రంజాన్ మాసాన్ని చూస్తేనే మనకు అర్థమవుతా ఉంది. గతంలో రంజాన్ వచ్చిందంటే నా మైనార్టీ అక్క చెల్లెలు అన్నదమ్ములందరూ కూడా చాలా బ్రహ్మాండంగా మరి ఎక్కడికక్కడ ఒక పండుగ వాతావరణం ఉంటుండే. ఈరోజు ఈ నెల రోజులు అది కనబడతలేదు. మరి వాళ్ళందరిలో కూడా నిరాశ నిస్పృహలతోటి ప్రజలందరూ కూడా ఒక విధమైనటువంటి నైరాశ్యంలోకి వెళ్ళిర్రు, ఈ పాలకుల గతి కరెక్ట్ లేక అని చెప్పేసి తెలియజేసుకుంటూ తప్పకుండా అల్లా ఆశీర్వాదంతో మరి మైనార్టీలందరి వాళ్ళ ఆశీర్వాదంతో కూడా తప్పకుండా రానున్న రోజుల్లో ఏ విధంగా అయితే ఎమ్మెల్యే జీవననగర్ సబ్బండ వర్గాలను అన్ని వర్గాల సంక్షేమంపై దృష్టి కేంద్రీకరించి నిక్కచ్చిగా పనిచేసిండో మరి అదే విధంగా రానున్న రోజులు మళ్ళా ప్రజలు బ్రహ్మరథం పట్టే రోజు దగ్గరలోనే ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఆర్మూర్ నియోజకవర్గ మైనార్టీ సోదరులందరికీ కూడా సోదరిమణులందరికీ కూడా ఈదుల్ ఫితర్ ముబారక్ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.